అన్నా, అవమానం అన్న, ఘోరాతి ఘోరమైన అవమానం.
తమ్ముడు, ఎవరు వాడు? ఈ నాకు తమ్ముడే అవమానపరిచిన ఆ అల్పాయుష్కుడు ఎవరు తమ్ముడు?
అన్నా, నందిని అనే అమ్మాయిని మానభంగం చేస్తుంటే మధ్యలో వచ్చి గోల చేశారన్నా.
వాడు నిన్నే కాదు తమ్ముడు, నన్ను కూడా హెచ్చరించాడు. వాడు ఈ లోకాల నుంచి పై లోకానికి నేను పంపిస్తాను తమ్ముడు.
వాడు అలా రెచ్చిపోతే మనకి పల్నాడు సీమలో పొరవ ఉండదన్నా.
నువ్వేం భయపడకు తమ్ముడు. ఆడి లవర్ నందిని త్వరలో మానభంగం చేసి నీ పగ నా పగ రెండు నేను సాధిస్తాను.
అప్పుడు
నందిని అందం ఆ నాగనిది రెండు మన సొంతం తమ్ముడు.
అప్పుడు వాడి తల పొగరు తగ్గుతుంది.
తమ్ముడు, త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. వాడికి ఈ జనంలో బాగా సపోర్ట్ ఉంది. అప్పటి వరకు వాడిని కొంచెం అలాగే ఉండనిద్దాం. ఈ లోపు నేను వెళ్ళి ఆ వాడి లవర్ సంగతి చూస్తాను.
మరి ఈ ఆనంద సమయంలో
అలాగే తమ్ముడు, మన నాగినితో విందు విందు పసందు చేసుకో. నేను వెళ్ళి వాడు ఎంత చూస్తాను. నువ్వు మన పార్ట్నర్స్ అయిన బుల్లెట్ టైగర్ తీసుకుని వాడింటికి వచ్చాయి.
అన్న, ఏ స్వాతి స్వీటీ కమాన్.
కరెంట్ వచ్చింది, మార్చండి.